సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.
సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం.
ఏ కార్యాన్ని నాకు వారు నిర్ణయం చేస్తే ఆ కార్యాన్ని నేను వినమ్రంగా స్వీకరిస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సార్, అనూహ్యంగా మీ అనూహ్యంగా మీ పేరు రావడాన్ని చాలా మంది ఏదో జరిగింది ఏదో జరిగిందని అంటున్న పరిస్థితుల్లో మీరేం చూస్తారు? అంటే ఎక్స్పీరియన్స్ కి పెద్దపీట వేశారని భావిస్తున్నారా మీరేమంటారు?
నేను ఇలాంటి అంశాల మీద పార్టీ ఆలోచన విధానాన్ని అందరం కూడా అర్థం చేసుకుంటాం తప్ప దీన్ని వేరే వేరే వేరేగా చూడడానికి పార్టీ నిర్ణయాన్ని అవకాశం
లోగో పైకి పెట్టబ్బా.
సార్, శాసన మండలిలో ఏకైక బీజేపీ
లేదు.
ఒరే లోగోలు కొంచెం సైడ్కి ఎట్టరా, నా లోగోలు కనబడట్లేదు.
ఎమ్మెల్సీ అవుతున్నారు మీరు. మీరు ఏ పాత్ర పోషిస్తారు? ప్రతిపక్ష పాత్ర పోషిస్తారు, అధికార పక్షంతో ఎలాగ ఉంటారు?
మేము అధికార పక్షంలో ఉన్నాం. ఏదైతే ఇప్పుడు ప్రతిపక్షం మాట్లాడుతుందో అది అర్ధరహితం. పాలకపక్షంగా ఉన్న మేము ఈనాడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తాలని పోషించడంలో
లోగోల మీద పెట్టేసి పట్టుకొని వెళ్తాను.
వైసీపీ కొంత అవగాహన లేమితో వ్యవహరిస్తుంది, అవగాహన లేమితో మాట్లాడుతున్నారు. దానికి కూటమి సభ్యుడిగా ధీటుగా స్పందించడం మా కూటమి పక్షాలకి ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యం. ఆ విధంగా నేను కూడా కూటమి సభ్యుడిగా ఆ పాత్రని పోషిస్తాను. ప్రతిపక్షాన్ని ఎండగట్టేటువంటి ధోరణిలో ఈవేళ లోకేష్ గారు కౌన్సిల్లో వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా వారితో పాటు మేము ఒక వారు ఏ విధమైనటువంటి ఆలోచనతో మాట్లాడుతున్నారో దాన్ని ధీటుగా వాడిగా సమాధానాలు చెప్పడానికి అవకాశం కూటమిలో ఉంది. ఆ విధంగా ముందుకు పెడతాం.
అంటే సంఖ్యాపరంగా కాస్త తక్కువ ఉంది కూటమికి బలం అని అంటున్నారు. మీరు ఏ ఏ అంశాన్ని ఎక్కువగా ఎలా ముందుకు వెళ్తారు?
సంఖ్యాపరంగా అనేటువంటిది ఇక్కడ అంశం కానే కాదు. సంఖ్య ఉండడం మూలంగా అనేది నా దృష్టిలో నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సంఖ్య ప్రధానం కాదు, వారు మాట్లాడే మాట్లాడు మాట్లాడా మాట్లాడుతున్న వైఖరి అప్రధానం. ఎంత సంఖ్య ఉన్నదనేది కాదు. ఈ యొక్క అప్పర్ సభలో, పెద్దల సభలో మాట్లాడవలసిన తీరులో వారు మాట్లాడడం, సంఖ్య అనేటువంటి ఆలోచనతో వారు మాట్లాడడం కాదు, మాట్లాడవలసినటువంటి తీరులో వారు మాట్లాడడం లేదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్, గోదావరి పుష్కరాలు వస్తుంది, మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఆల్రెడీ ఎంపీ గారు మా కల్చరల్ అఫైర్స్ మినిస్టర్ని కలవడం జరిగింది. అందరం కలిసి పుష్కరాలకి ఇప్పటి వరకు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఎంపీ గారు ఒక రోడ్ మ్యాప్ను తయారు చేశారు. రెగ్యులర్గా సమీక్షా సమావేశాలు పెడుతున్నారు. నిన్న ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు పురంధరేశ్వరి గారి అంశాన్ని ప్రస్తావించారు. అదేవిధంగా గత పుష్కరాల సందర్భంలో ఈ గోదావరి యొక్క వాటర్ యొక్క ఏదైతే పుష్కరాలు జరుగుతున్నప్పుడు కొన్ని లక్షల మంది ఈ పుష్కరాల్లో రావడానికి అవకాశం ఉన్న సందర్భంలో, స్నానం చేస్తున్న సందర్భంలో ఆనాటి వాటర్ యొక్క డెన్సిటీని పరీక్ష చేశారు. ఏదైతే గంగామాతకి సంబంధించి ప్రక్షాళన అనేది, అలా గోదావరి ప్రక్షాళనకి కేంద్రం మనకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఖర్చు చేయమని గత కొలది కాలంగా మన రాజమండ్రిలో కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. గంగని, గోదావరిని ప్రక్షాళన చేయాలని దాని సందర్భంలోనే మనకి ఇప్పుడు స్లూయిజ్లు కొన్ని ప్రాంతాల్లో రాజమండ్రిలో నిర్మాణం చేస్తున్నారు. ఈ వర్క్ని, ఈ నాలుగు వందల కోట్లని ఇంకా కూడా ఆల్రెడీ కొంత ఖర్చు పెట్టుంటారు. దాన్ని ఇంకా ఏ విధంగా వాటర్ అనేది, గోదావరి నీరు అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. దాని ద్వారా ఈ నీటి శుద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళుతూ ఎక్కువ నిధుల్ని ఈ పుష్కరాల్లో ఖర్చు పెట్టే విధంగా కేంద్రం ఎంత మేరకు దీన్ని సహకరించాలో అంత మేరకు కూడా పురంధరేశ్వరి గారు, కేంద్ర మంత్రివర్యులు అందరం కలిసి, ముగ్గురు ఎంపీలు మేము కలిసి గట్టి ప్రయత్నం చేస్తూ రాజమండ్రి పుష్కరాల్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక ధీటుగా మేము పనిచేసే విధంగా గట్టి ప్రయత్నాలు చేస్తాం.
సార్, రాజమండ్రిలోని గౌతమి సూపర్ బజార్ భూములు కానీ, అలాగే పందిడి మహాదేవుడి చత్రం భూములు కానీ అన్యకాంతం అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మీరు దాని మీద పట్టించుకుని దేవాదాయ శాఖ మీద కానీ ఒత్తిడి.
నేను ఈ అంశాల మీద కొద్దిగా అధ్యయనం చేసిన తర్వాత తప్పకుండా స్పందిస్తాను.
సార్, మళ్ళీ ఎమ్మెల్సీ వచ్చింది కాబట్టి విజయవాడ కేంద్రంగానే వర్క్ చేయబోతున్నారు. ఇక్కడికి ఏమైనా ఇక్కడ కూడా అందుబాటులో ఉంది?
నేను రాజమండ్రి స్థానికుడిని. నేను గతంలో కూడా కౌన్సిల్లో, రాజమండ్రి కార్పొరేషన్లో ఉండేవాడిని సభ్యుడిగా. ఇప్పుడు కూడా అదేవిధంగా మాట్లాడతాను. పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ ఆర్గనైజేషన్ కోసం పార్టీ ఏం చెప్తే ఆ కార్యాలని ఆ కార్యాన్ని నేను ఎల్లవేళలా నిర్వర్తిస్తాను. నాకు ఎక్కడ కేంద్రం అనేది కాదు. కేంద్రం అనేది ప్రతి కార్యకర్త హృదయం కేంద్రం. వాళ్ళ హృదయాల్లో పార్టీని ఇంకా బలోపేతం చేసే విధంగా, వాళ్ళలో ఒక స్పిరిట్ నింపే విధంగా నేను వెళ్ళవెళ్ళ పనిచేస్తాను. కేంద్రం ఇక్కడ ప్రధానం కాదు. ఎక్కడ కేంద్రం అయినా అన్ని జిల్లా కేంద్రాలు మా పార్టీ నాయకుల యొక్క కేంద్రాలే.
సార్, రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరపాలని అన్న కోరుతారా?
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ గురించి ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, బుచ్చయ్య చౌదరి గారు కానీ, అలానే ఎంపీ గారు కానీ కొన్ని ఆలోచనలు చేస్తున్నారు. వారు ఏవైతే ఆలోచనలు తీసుకుంటారో ఆ ఆలోచనకు అనుగుణంగా నేను ముందుకు పెడతాను.